వచ్చి ఒక్కొక్కరుగా, ఎందుకంటే కంగారు పడితే ద్రవ్యాలు వదిలిపోతాయి, దాని గురించి జాగ్రత్తగా అమ్మని చెప్పారు అంతే. ఇప్పుడు నాతో పాటు మంత్రం చెప్తూ ఇందాక గ్లాసు పసుపు కుంకుమలు వేయించారు కదా, ఆ గ్లాసు నీటిని పూరించండి. చెప్పండి, పాంచజన్యాయ. ఆ గ్లాసులో శంఖలు పోసే నీటిని పాంచజన్యాయ విద్మహే పావనామాయ ధీమహి తన్నో శంఖః ప్రచోదయాత్. శంఖం చంద్రార్క దైవతం మధ్యే వరుణ దైవతం పృష్ఠే ప్రజాపతిం వింధ్యాగ్రే గంగా సరస్వతి సత్రైలోక్యాని తీర్థాని వాసుదేవస్య హృదయే శంకే తిష్టంతు విప్రేంద్ర తస్మాత్ శంఖం ప్రపూజయేత్. త్వం పురా సాగరోత్పన్నో విష్ణునాధృతః కరే పూజితః సర్వదేవశ్చ పాంచజన్య నమోస్తుతే. గర్భ దేవారీ నారీణాం విశీర్యంతే సహస్రద నవానదేన పాతాళే పాంచజన్య నమోస్తుతే. శంఖం ఫుల్గా వచ్చేలాగా నీరు పోయండి, కింద కారకుండా చూసుకోండి. అక్షంతలు తీసుకొని ఆ శంఖంలో 4 శంఖనామాలు ఉంటాయి. 4 నామాలు మీకు చెప్పిస్తాను. 4 సార్లు రెండు రెండు గింజలు చొప్పున చెప్తూ వేస్తాను. చెప్పండి. ఓం శంఖాయ నమః, ఓం ధవలాయ నమః, ఓం పాంచజన్యాయ నమః, ఓం సముద్ర గర్భజననే నమః, ఓం శంఖదేవతాభ్యో నమః. సకల పూజార్థే అక్షతాన్ సమర్పయామి. ఓం గణపత్రేణ ఘంటానాదం కృత్వా పాదమాత్రం దేవానాం గమనాశంచరక్షసాం దేవఘంటారావ తత్ర దేవతాహలాంఛనం ఘంటానాదం సమర్పయామి. తతః గణపతి పూజాంచ కరిష్యే. అందరూ కూడా ఒక పుష్పాన్ని, ఒక పువ్వుని తీసుకొని గణపతిని తలుచుకుంటూ నమస్కారం చేసుకోండి. గణపతి ప్రార్థన చెప్తాను, నాతో పాటు మేళం వాళ్ళు కూడా రెడీగా ఉండండి. ఓం గణపతి దాలం విగతోద్గత సుందర దంతి ముఖం భుజగేంద్ర సుతముఖం గదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతి ప్రణతోస్మి వినాయక హస్తిముఖం. సురసుర గణపతి సుందర కేతు ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం. భవ భవ గణపతి కారణ శరీర జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖ వక్త్రం త్రిశిలాపుత్రం గణగుణమేఘం గణపతి నిషప్రియం. కరయుత కరలింగం గణపాయ కరళిత పద్మరుచిం. సురపతి వంద్యం సుందరమూర్తి సురశిఖమణిమకుటం.
లంబోదరవర కుంజాసురకృత కుంకుమవర్ణధరం
శ్రీమన్మహాగణాధిపతే నమో నమః. అదధ్యాయామి. గణపతికి సమర్పిస్తూ అక్షంతలు వేస్తా ఉండండి. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి, నవరత్న సింహాసనార్థం పుష్పం పరికల్పయామి. చెంబులో నీటిని ఓం గణపతి నమః అనుకుంటూ 11 సార్లుగా గణపతి మీద జల్లుతూ ఉండండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, అధస్నాపయామి. ఆపోహిష్టామయో భువః తాన ఊర్జే దదాతన మహేరణాయ చక్షసే యో వశివతమో రసః తస్య వాజయతే హనః ఉషతేరివ మాతరః తస్మా అరంగమాయ వోక్షజన్వద ఆపో జనయదాతనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థం పుష్పం పరికల్పయామి. ఒక పువ్వు పెట్టండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిహజా సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం
బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. మీకు గంధం ఉంటుంది, ఒక పువ్వు తీసుకొని గంధానికి అద్ది ఆ పువ్వుతో పాటు గంధాన్ని అలా పెట్టేసేయండి. గంధద్వారాంధ్రాదృశాం కేశినీం ఈశ్వర సర్వభూతానాం తామివోపహ్వయశ్రియం దివ్యశ్రీ చంద్రం సమర్పయామి. అక్షతలు వేయండి.
అక్షతాన్ సమర్పయామి. పుష్పం వేయండి. పుష్పాన్ని సమర్పయామి. గణపతి యొక్క 16 నామాలు చెబుతాను. మహాగణపతి నమః అనుకుంటూ గణపతికి పూజ చేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం దుండిగణపతయే నమః, ఓం మోక్షగణపతయే నమః, ఓం ధర్మగణపతయే నమః, ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం పరికల్పయామి. తథా ధూపమాగ్రాపయామి. మీ అందరి దగ్గర అగరబత్తి ఉంటుంది. అగరబత్తి 2 పుల్లలు తీసుకొని వెలిగించండి. మా ఫ్యాన్ కట్టండి ఒకసారి.
మొత్తం స్విచ్ రెడీ కట్టాను ఒకసారి, మళ్ళీ ఎదురు కావాలంటే మొత్తం స్విచ్ రెడీ కట్టేసి మళ్ళీ ఎదురు కావాలంటే
మా జాగ్రత్తగా వెలిగించుకోండి. మీకు ఇచ్చిన అగరబత్తిలో రెండు కడ్డీలు తీసుకొని వెలిగించండి. వెలిగించి మంత్రం చెప్తాను. గణపతికి ఇందాక చేసిన శంఖానికి రెండిట్లకి కూడా ధూపాన్ని చూపించండి. ఓం వనస్పత్యర్భవే దివ్యో నానాగంధేషు సంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం పరిమళ ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ఒక పువ్వు తీసుకొని ఆ దీపానికి పువ్వును అలా చూపించి గణపతి దగ్గర పెట్టండి. సాక్షాత్ దీపాన్ని సందర్శయామి. ధూపదీపానంతరం ఒక చుక్క నీళ్లు చల్లండి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గణపతి మీద శంఖము మీద ఒక చుక్క నీళ్లు చల్లండి. కలస చెంబులో నీటిని. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తథా నైవేద్యం. మీ దగ్గర 10 అరటిపళ్ళు తెచ్చుకున్నారు కదా, 2 పళ్ళు గణపతి దగ్గర, 2 పళ్ళు శంఖం దగ్గర పెట్టండి. మా సేవకులు ఒకరు రెండు ఒకసారి.
మా ఎవరు తొడాలు విరపద్దు, గోరు తగలకూడదు, తొడాలు విరపద్దు. ఎందుకంటే కొన్ని సాంప్రదాయ తొడాలు విరుపుతారు, కానీ మా గురువుగారు చెప్పింది నేను మీకు చెప్తున్నా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అరటిపండు తిందాం అనుకున్నారు, నేను గోరుతో గిల్లించే మీరు తింటారా తినరా? తింటారా తినరా? తినము కదండి. మనమే తిననప్పుడు అఖిలాండ బ్రహ్మాండమైన ఆవిడకి ఎలా పెడతాం మనం? పండును పండులాగానే సమర్పించాలి. పండు సృష్టించింది ఆవిడే, దాంట్లో ఏముంటుందో ఆవిడ తెలుసు. కాబట్టి పండును పండులాగానే పెట్టండి. తొడాలు ఏర్పడం కానీ తొక్క వలవడం కానీ చెయ్యొద్దు. మా గురువుగారు చెప్పినది నేను చెప్తున్నాను. కొంతమంది వలుస్తారు, అది మీ ఇష్టము. మా గురువుగారు నేర్పినది నేను మీకు చెప్తున్నాను. పండును పండులాగానే పెట్టండి. నేను తొక్కతో తింటారా అని అడుగుతారు. ఇంకొక డౌట్ రావచ్చు, తొక్కతో తింటారా అని అడుగుతారు. పండును చూపించారు కదండి అంటారు. కానీ పండున్న విషయం అమ్మవారు తెలుసు కదా. మనం ఇప్పుడు మనకు అరటిపండు ఇచ్చాం, మనం ఒలుచుకొని తింటా తొక్కతో తింటామా? ఒలుచుకొని తింటాం కదా. మనం అమ్మవారి సమర్పించినా సరే ఆవిడ తీసుకుని తింటుంది. ఎలాగా మనస్ఫూర్తిగా మనం పెడితే మనకి నైవేద్యం మూడు రకాలు: మంత్రము, వాచికము, ప్రత్యక్షము. ఇప్పుడు మనం ఇచ్చే మంత్రపూర్వకంగా నివేదన పెడతాము. వాచికము అంటే ముద్రల ద్వారా పెట్టేది, ప్రత్యక్షం అంటే అగ్నిహోత్రంలో వేసేది. మూడు రకాలు అన్నమాట. మూడు రకాలు ఇప్పుడు మనం పెట్టే మంత్రపూర్వకంగా నైవేద్యము. కాబట్టి తొడాలు విరపకండి, అలాగే పెట్టండి. అరటిపండు మీద నీళ్లు చల్లండి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం కావత్వేన పరిశించయామి అమృతమస్తు అమృతమస్రమసి. శ్రీ మహాగణపతి పూర్వక శంకరదేవతాభ్యో నమో నమః. అవసరార్థం కదివారిని ఓం ప్రాణాయ స్వాహ. 5 సార్లు అలాంటి గణపతికి శంకరికి నైవేద్యాన్ని చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, సమంత బ్రహ్మణే స్వాహ. నివేదయామి నివేదయామి మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతానమసి అవపోసం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. అమ్మవారి దగ్గర తాంబూలం ఉంటే తాంబూలం పెట్టండి. గణపతి దగ్గర తాంబూలం లేకపోతే 2 అక్షంతలు సమర్పించండి. గణపతి దగ్గర ఒక తాంబూలం పెట్టాలి, శంఖము దగ్గర ఒక తాంబూలం పెట్టాలి. ఓం భోగి పరసకర్పూరే నాగవల్లి దళేయుతం భుక్తాచమనాయుక్తం తాంబూల ప్రతిగృహీత శ్రీ మహాగణపతి దేవతా సహిత శంకరదేవతాభ్యో నమః. దేవి ముఖవాసనార్థం తాంబూలం సమర్పయామి. తాంబూల శరణానంతరం మళ్ళీ ఒక చుక్క నీళ్లు చల్లండి. తాంబూల శరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మీ దగ్గర ప్రమిదలు ఉంటాయి. ప్రమిదలలో 2 కర్పూర బిళ్ళలు వేసుకొని యొక్క అగ్గిపెట్టెతో దాన్ని వెలిగించి గణపతికి శంఖానికి కలిపి హారతి తిప్పండి. జాగ్రత్త, చేతులు కాలకుండా చూసుకోండి.
వాక్య ఓం సామ్రాజ్యం శ్రీరాజం చాభిశ్రీర్యాతి నో గృహే లక్ష్మీ రాష్ట్రమకీర్తయా మాసగంధీయావసి సకల శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఎడమ చేతి హారతి పట్టుకోండి. ఒక కుడి చేతి ఒక చుక్క నీళ్లు చల్లి ఆ గణపతికి శంఖానికి హారతి నద్దండి. మహాగణపతిదేవతాపూర్వక శ్రీ శంఖదేవతాభ్యో నమః దివ్యమంగళాన్ని నీరాజనం సందర్శయామి. నీరాశుద్ధాచమనం సమర్పయామి. పక్కన పెట్టి కళ్ళ కట్టుకోండి. నీరాశుద్ధాచమనం సమర్పయామి. నమస్కారం. రక్షాంధారయామి.
వాళ్ళిద్దరికి నివేదన వాళ్ళిద్దరికి.
అందరూ కూడా పుష్పమును అక్షతలు తీసుకొని అలాగే కూర్చోండి, కానీ కళ్ళు మూసుకొని మనసును నిలబడినట్టుగా భావన చేసుకోండి. కూర్చోండి, కానీ కళ్ళు మూసుకొని మనసును నిలబడినట్టుగా భావన చేసుకోండి. మంత్రపుష్పం చెప్తాను. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప వ్యోమకేశగణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండశ్చ కర్ణాహేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్ధనే తదా. చెప్పండి అందరూ కూడా. సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమన్మహాగణాధిపతిదేవతాపాదారవిందయోః వేద సువర్ణ మంత్రపుష్పాక్షతాన్ సమర్పయామి. పువ్వు అక్షత గణపతి దగ్గర పెట్టేసేయండి. మళ్ళీ రెండు అక్షత గింజలు తీసుకోండి. అందరూ కూడా మనసులోనే గణపతి చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నట్టు భావన తెచ్చుకోండి. చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణనాయక. భావార్థే ఆత్మ ప్రదక్షిణ సాష్టాంగ నమస్కార అపరాధ నమస్కార అనేక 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 క్షమాపణ నమస్కారాన్ సమర్పయామి. గణపతి సమర్పించేసేయండి.
మగవారు అక్షంతలు తీసుకోండి. ఆడవాళ్ళు చెంబులో ఉన్న నీటిని మగవారి చేతిలో కొద్ది కొద్ది ఒక్కో చుక్క ఒక్కో చుక్క వడ్డిస్తూ నేను చెప్పేది చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయ ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజయాచ భగవాన్ సర్వాత్మక మహాగణపతి సుప్రీత సుప్రసన్న వరద భవంతో భువంతు. ఏతత్ఫలం మహాగణపతి దివ్య పాదార్పణం అస్తు. నీళ్లు కింద ఒక తమలపాకు వేసుకొని తమలపాకు విడిచిపెట్టి అక్షంతలు గణపతి మీద వేయండి. అలా పూజ చేసిన అక్షంతల్ని మగవారి ముందు మీరు వేసుకోండి, తర్వాత ఆడవాళ్ళకి వేయండి. సహస్రవనమాదేవి శతమూలా శతాంకుర సర్వసంహారకరే పాపం వేదవాస స్వప్ననాశిని శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ప్రసాదం యజమానం శిరసా గృహ్ణామి. ఆ గణపతి మీద ఆ కింద గణపతిని పెట్టిన ఆకు ఉంది కదండి, ఆకుని అలా తాకి ఉంచండి. అంటే గణపతిని అక్కడి నుంచి పంపిస్తున్నాం మనం. ఇందాక ఆవాహనం చేశాము, ఇప్పుడు పంపిస్తున్నాము. మంత్రం చెప్తాము కానీ గణపతి వారు అక్కడే ఉంటారు. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాన్ని ప్రథమాన్యాసన్న తేహనాకం మహిమాన సుచంతే యత్ర వోభే సాధ్యాసంతి దేవాః. అందరూ చెప్పండి. యథాస్థానం ఉద్వాసయామి శోభనాథే పునర ఆగమనాయ చ. గణపతి నమస్కారం చేసుకోండి. శంఖాన్ని కదపద్దు, శంఖానికి ఆవాహనం అయ్యింది, శంఖాన్ని కదపద్దు. కాకపోతే ఏదైనా అలజడితో కదిలిన దోషం లేదు కానీ కంగారు పడకండి. బల్లలు కాబట్టి ఏదో జస్ట్ కదిలిన శంఖం కదులుతుంది కానీ కావాలని మాత్రం శంఖాన్ని కదపద్దు. మనకి ఏదైనా హోమం పూజ చేసినప్పుడు ఆ పూజ చేయాలి అంటే ఆ యొక్క అర్హత అనేది రావాలి మనకి. ఇప్పుడు నా ఈశ్వరో నా అభిషేక్ నా చేత ఉంటుంది. అంటే రుద్రుడిని పూజ చేయాలంటే మనం రుద్రుడు అవ్వాలండి. అలాగే అమ్మవారిని పూజ చేయాలంటే మనం అమ్మవారిగా మనం మారాలి. అమ్మవారిగా మారాలి అంటే దానికి కొన్ని ప్రక్రియలు ఉంటాయి. దానికి మహన్యాసం అని చెప్పి ఋషులు చెప్పారు. ఆ ఋషులు ఎవరు చెప్పారు? గణపతి చెప్పారు. గణపతికి ఎవరు చెప్పారు మహాన్యాసము? సాక్షాత్ పరమేశ్వరుడే చెప్పారు. మహన్యాసము అంటారు. ఇప్పుడు రుద్రాభిషేకాలు చేసినప్పుడు తెలుసు, అవయవాలు తాకమంటారు, తలను తాకమంటారు, మహన్యాసం అంటారు దాన్ని. అంత మహన్యాసం చేయలేము కాబట్టి ఋషులు దాన్ని సడలించి లఘున్యాసం చేశారు. అది ఈశ్వరుడు మాత్రం లఘున్యాసం ఉంటుంది, కానీ మిగతా దేవతలకి అంగన్యాసము కరన్యాసం అని ఉంటుంది. ప్రతి దేవతకి అంగన్యాస కరన్యాసాలు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్తూ నేను చేస్తాను, ఆడవాళ్ళు నమస్కారం చేసుకోండి, మగవారు మాత్రం అంగన్యాస కరన్యాసం చేయండి. ఎవరైతే ఆడవాళ్ళు సింగిల్గా కూర్చున్నారో వాళ్ళ తరపున నేను చేస్తాను, వాళ్ళ తరపున నేను చేస్తాను. కాబట్టి మీరు అక్షంతలు పట్టుకోండి, ఆడవాళ్ళు మాత్రం అక్షంతలు పట్టుకోండి, మగవారు అంగన్యాస కరన్యాసం నాతో పాటు చేయండి. అస్య శ్రీ ప్రత్యంగిరామంత్రస్య బ్రహ్మా ఋషిః అనుష్టుప్ ఛందః దేవీ గాయత్రీ దేవత ఓం బీజం హ్రీం శక్తిః సర్వదుష్టగ్రహాది పరకృత్య నివారణార్థే జపే వినియోగః. ఓం యాం కల్పయంతీనోరయ హరాం అంగుష్టాభ్యాం నమః. ఓం
క్రూరాం కృత్వా హరాయ తర్జనీభ్యాం నమః. ఓం వధూమివ హ్రూం మధ్యమాభ్యాం నమః. ఓం హ్రాం బ్రహ్మాణాం హ్రైం అనామికాభ్యాం నమః. ఓం ఆపనిర్ముద్భ హ్రోం కనిష్ఠికాభ్యాం నమః. ఓం ప్రత్యక్కర్తారమృచ్చతు రహ కరతలకరపృష్ఠాభ్యాం నమః. ఓం యాం కల్పయంతి నోరయః హ్రాం హృదయాయ నమః. ఓం క్రూరాం కృత్వా హ్రీం శిరసే స్వాహ. ఓం వధూమివ హ్రోం శిఖాయే వషట్. ఓం హ్రాం బ్రహ్మాణాం హ్రూం హ్రైం కవచాయుహం. కుడి చేయి పైకి రావాలి. కవచాయుహం. ఓం ఆపనిర్ముద్భ హ్రోం. మూడు వేలు ఇలా పెట్టి మూడు కళ్ళను తాకండి. నేత్రత్రయ ఓషటు. ఓం ప్రత్యక్కర్తార్ముచ్చతు రహ అస్త్రాయ ఫట్ భూర్భువస్సువరో ఇతి దిగ్బంధః. ఆ అక్షంతలు మగవాళ్ళకి ఇచ్చేసేయండి.
నాతో చెప్పండి. ఓం హ్రీం నమః కృష్ణవాససే శతసహస్ర సింహవదనే మహాబలే అపరాజితే ప్రత్యంగిరే దేవి పరసైన్య పరకర్మ విధ్వంసిని పరమంత్రోచ్ఛాదిని సర్వభూతదమని సర్వదేవ బంధ బంధ సర్వ విద్యా ఛింది ఛింది క్షోభయ క్షోభయ పరయంత్రాణి స్ఫోటయ స్ఫోటయ సర్వశృంఖల త్రోటయ త్రోటయ జ్వల జ్వల జ్వాలాదిషు కరావదనే ప్రత్యంగిరే హ్రీం నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మమ శత్రు భంజయ భంజయ హ్రీం హుం ఫట్ స్వాహ. ఓం ప్రత్యంగిరాయ దేవతాభ్యో నమో నమః. ఆ అక్షంతల్ని ఆ శ్రీచక్రం దగ్గర సమర్పించండి. తమలపాకు కలసంలో తమలపాకు తీసుకొని ఆ కలసం ఆ యొక్క శ్రీచక్రం మీద గొడుగు మాదిరిగా బోర్లించి పట్టుకోండి. ఓం అసునీతే పునరస్మాత్సో చక్షుప్రప్రాణహినోతో హి భోగం జ్యోక్ష్వస్సేమ సూర్యమచ్చరంతమృతతే మృదాన స్వస్తి అమృతనేత్రానమృతమాపః తదాస్తానుపహ్యవతే. ఓం శ్రీ శ్రీ చక్రదేవతా స్వరూపిణి ప్రత్యంగిరాదేవతాభ్యో నమో నమః. ఆకు చెవులో పెట్టేసి 5 సార్లు అక్షంతలని నేను చెప్పినట్టుగా చెప్తూ వేయండి. సుముఖో భవ చెప్పండి, సుప్రసన్నో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, వరదో భవ, స్థిరాసనం కురు ప్రసీద ప్రసీద ప్రసీద. ఓం శ్రీ ప్రత్యంగిరాదేవత స్వరూపిణి శ్రీచక్రదేవతాభ్యో నమో నమః. పూజ చేస్తూ ఉండండి. అదధ్యాయామి. పుష్పాలు, అక్షంతలు, పసుపు, కుంకుమ. కుంకుమార్చన కాదు, కొంచెం కుంకుమ వర్తిస్తూ ఉండండి. ధ్యాయామి. శ్రీచక్రం పూజ చేస్తూ ఉండండి. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి, నవరత్న సింహాసనార్థం పుష్పం పరికల్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఒక చుక్క నీళ్ళు చల్లండి. 27 సార్లుగా నీళ్లు చల్లండి. శ్రీచక్రం మీద 27 సార్లు నీటిని ప్రోక్షణ చేస్తూ ఉండండి. పాదయోపాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆత్మం పరికల్పయామి, అదస్నాపయామి. వీరభద్ర వీరమ్మ. ఆపోహిష్టామయో భువః కామ ఊర్ధ్వేదధాతనః మహేరణాయ చక్షసే యోగ శివతమో రసః తస్య భాగవతే హనః వృషభేర్వ మాతరః.
సమర్పయామి. శుద్ధోదకం సమర్పయామి. నానావిధ.